రాష్ట్ర వ్యాప్తంగా కుక్కల బెడద అధికంగా ఉంది. కాకినాడ జిల్లాలో కుక్కలు పట్టుకునేందుకు కూడా పంచాయతీల వద్ద నిధులు లేవు. ఇలాంటి నేపథ్యంలో పెంపుడు జంతువులకు టీకాలు వేసే కార్యక్రమానికి పశుసంవర్ధక శాఖ శ్రీకారం చుట్టింది. ప్రపంచ రాబీస్ దినోత్సవం సందర్భంగా కాకినాడలో పశుసంవర్ధక శాఖ వైద్యులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాబీస్ వ్యాధిపై ఆ శాఖ జాయింట్ డైరెక్టర్ డాక్టర్ సూర్యప్రకాశ్రావు వివరాలు వెల్లడించారు.
రేబీస్కి లేదు చికిత్స, టీకా ఒకటే సురక్ష.